Don Media కు స్వాగతం. ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ ఉల్లంఘించిన కూటమి నేతలు. ఎమ్మెల్సీ పట్టభద్రుల నియోజకవర్గ ఎన్నికల ప్రచారంలో కూటమి నేతలు నిబంధనలను తుంగలో తొక్కారు. ప్రభుత్వ కళాశాలలో జరిగిన అధికారిక కార్యక్రమ వేదికపై నుంచి ఓట్లను అభ్యర్థించడం ఆశ్చర్యం కలిగించింది. మంగళవారం పశ్చిమగోదావరి జిల్లా పెంటపాడు గోయంకా ప్రభుత్వ కళాశాలలో జరిగిన ఈ ఘటనపై Don Media ప్రత్యేక కథనం ఇది. ఈ కళాశాలలో అంతర్జాతీయ మాతృభాషా దినోత్సవం నిర్వహించారు. ఇది కళాశాల అధికారిక సమావేశం. వేదికపై అందుకు సంబంధించిన బ్యానర్ కూడా కట్టారు. ఇంతవరకు ఏ అభ్యంతరం లేదు. ఎవరూ తప్పు పట్టరు. ఇదే వేదికపై కూటమి నాయకులు ప్రత్యక్షం అయ్యారు. ఇదే సమావేశంలో వారితోపాటు కళాశాల ప్రిన్సిపాల్, అధ్యాపకులు, సిబ్బంది కూడా ఉన్నారు. కూటమి అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖర్కు ఓటేసి గెలిపించాలని వేదిక పైనుంచి కూటమి నేతలు విజ్ఞప్తి చేశారు. ఇది ఎన్నికల ప్రచార సభగా మారింది. ప్రభుత్వ కళాశాల అధికారిక కార్యక్రమంలో ఇలా ప్రచారం చేయడం ఎన్నికల నియమావళికి విరుద్ధం కాదా అని పలువురు ప్రశ్నిస్తున్నారు. దీనిపై ఎన్నికల అధికారులు ఎలా స్పందిస్తారో అన్నది ఉత్కంఠ భరితంగా మారింది. విశ్వసనీయ వార్తల సమాహారమే మన Don Media. మరిన్ని వార్తల కోసం మన Don Media ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరికొందరితో చేయించండి. ధన్యవాదములు.
గుత్తికోట తాతాజీ గారికి, అడబాల నారాయణమూర్తి గారికి, అదేవిధంగా మరి పెంటపాడు మండల ప్రెసిడెంట్ బాబీ గారికి, కిలపతి వెంకటరావు గారికి, బండారు వెంకటరావు గారికి, పాలూరు వెంకటేశ్వరరావు గారికి, కాశీ గారికి, అలాగే ప్రసాద్ గారికి, ఈ సమావేశాన్ని ఇచ్చేసినటువంటి పెద్దలందరికీ నమస్కారం. పిల్లలందరికీ కూడా నా ఆశీస్సులు. మరి ఏదైతే గడిచిన 5 సంవత్సరాల్లో పరిపాలన మనం చూసాం, ముందు తెలుగుదేశం ప్రభుత్వం కూటమి రావడంలో కూడా మేజర్ పాత్ర పోషించిన వ్యక్తులు ఈ పట్టభద్రులే. జరిగిన ఎమ్మెల్సీ ఎలక్షన్స్ అన్ని చోట్ల కూడా వైసీపీకి ఎగ్నెస్ట్ గా మరి తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్సీ అభ్యర్థిని గెలిపించడం మనకు తెలుసు. మరి అదేవిధంగా గడిచిన 5 సంవత్సరాల పరిపాలన ఎలా జరిగింది, 7 నెలల్లో ఈ పరిపాలన ఎలా కూటమి పరిపాలన ఎలా జరుగుతుందని మీ అందరికీ బాగా తెలుసు. కాబట్టి మీ అందరూ కూడా ఒకసారి మిమ్మల్ని అభ్యర్థించడానికి రావడం జరిగింది. ఎందుకంటే ఇవాళ ఆఖరి రోజు 27వ తారీఖు ఎలక్షన్. ఎన్నిసార్లు చెప్పినా ఆ రోజు ఓటు వేయడానికి రాకపోతే మనం ఎన్నిసార్లు చెప్పినా అది వృధా అవుద్దని చెప్పి మిమ్మల్ని అందరినీ ఓటు వేయడానికి ఇన్వైట్ చేయడానికి మాత్రం వచ్చాం. మీ యొక్క అమూల్యమైన ఓటుని మరి రాజశేఖర్ గారికి వేసి ఒకటి నెంబర్ అయింది. ఆ నెంబర్ ఎదురుగుండగా తెలుగు ఒకటి వేయవలసిందిగా కోరుతా ఉన్నాం. పెన్ను కూడా మనం పట్టుకెళ్ళొద్దు, పెన్ను కూడా అక్కడే ఇస్తారు. ఎందుకంటే ఆలిచ్చిన పెన్నుతోనే వేయాలి. కాబట్టి డిస్క్వాలిఫై అవ్వకుండా చూడవలసిందిగా కూడా మిమ్మల్ని కోరుకుంటూ, అదేవిధంగా మీ దగ్గర చదివిన పిల్లలు స్టూడెంట్స్ 21వ 2021 సంవత్సరానికి డిగ్రీ పూర్తయి ఉన్న స్టూడెంట్స్ అందరికి కూడా మీరు ఒకసారి మన పేరాబత్తుల రాజశేఖర్ గారిని గెలిపించవలసిందిగా మీ ద్వారా రిక్వెస్ట్ చేయమని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాను. చాలా మందికి నేనే డైరెక్ట్ గా ఫోన్లు మాట్లాడాను, చాలా మందికి ఆఫీస్ నుండి మా పిఎల్తో మాట్లాడించాను. ఎందుకంటే మరి కాల్ పెడితే, ఈ కాల్స్ పెడితే స్పామ్ అని వస్తుంది, చాలా మంది ఎత్తట్లేదు. కాబట్టి డైరెక్ట్ గా మా ఫోన్ నుంచే చేసి మిమ్మల్ని అందరినీ అభ్యర్థించాం. మళ్ళీ మొన్న కూడా మిత్రులు బాబ్జీ గారు మా వాళ్ళందరూ వచ్చి కూడా మిమ్మల్ని అడగడం జరిగింది. మళ్ళీ నా వంతుగా కూడా నేను మొన్న రాలేకపోయినా, అసెంబ్లీ ఉండడం వల్ల రాలేకపోయాను. మరి ఇప్పుడు మరి మిమ్మల్ని అడిగి ఒకసారి 27వ తారీఖున జరగబోయే ఎలక్షన్స్ కి నన్ను గెలిపించారు. నన్ను గెలిపించినంత మాత్రాన సరిపోదు, శాసన మండలిలో కూడా మన బలం కావాలి. ఇవాళ శాసన మండలిలో బలం కావాలనుకున్నప్పుడు మనం మన అభ్యర్థిని మనం గెలిపించి పంపించాలి కూటమి నుంచి. ఇవాళ మంచి పని చేయాలంటే బలం కావాలి, బిల్లు ఆమోదం పొందాలి. ఇవన్నీ మీకు తెలియదే కాదు, చదువుకున్నారు మీరు అందరూ. కాబట్టి ఇవాళ మనం నన్ను ఎలా అయితే గెలిపించారో అదే విధంగా రాజశేఖర్ గారిని కూడా గెలిపించండి. ఒక మంచి చేయాలనుకున్నప్పుడు శాసన మండలిలో కూడా మంచి వ్యక్తులను పంపించినప్పుడు ఖచ్చితంగా మనకి మంచి జరుగుతుంది. మీ వాయిస్ వినిపించడానికి ఇవాళ నిరుద్యోగులకు ఉద్యోగాల కోసం ఇవాళ చంద్రబాబు నాయుడు గారు దాదాపుగా 2 లక్షల ఉద్యోగాలని మనం ఇచ్చే ప్రయత్నం ఆయన చేస్తూ ఉన్నారు. ప్రాజెక్టులు కానీ, తీర ప్రాంతం అభివృద్ధి చేసే హోటల్స్ కానీ, అమ్యూజ్మెంట్ పార్క్స్ కానీ, అదేవిధంగా ఇండస్ట్రీస్ కానీ, ఇవన్నీ రాష్ట్రంలో పెట్టుబడులు పెడితే ఖచ్చితంగా మనందరికి ఉద్యోగాలు వస్తాయి. మన పిల్లలు ఎక్కడో చదవాల్సి వస్తుంది, ఎక్కడో చదువుకుని ఎక్కడో ఉద్యోగం చేయవలసి వస్తుంది. ఆ బాధ లేకుండా ఆంధ్ర రాష్ట్రంలోనే చేయాలని ఒక ఆలోచనతో మన ముఖ్యమంత్రి గారు పనిచేస్తూ ఉన్నారు. మరి పవన్ కళ్యాణ్ గారు నిజాయితీతో, మరి ఆయన చంద్రబాబు నాయుడు గారి అనుభవంతో, నరేంద్ర మోడీ గారి ఆశయాలతో, నరేంద్ర మోడీ గారి సహకారంతో ఈ స్టేట్ గడిచిన 7 నెలల నుంచి కూడా మనం ఊపిరి పోసుకుంటా ఉన్నాం. ఎందుకంటే జీరో అయిపోయింది. 7 నెలల క్రితం మనం పదవి వచ్చే టైంకి ఒక రోడ్డు కానీ ఒక గొయ్యిగాడి పోడ్చని పరిస్థితి ఉంది. తాడేపల్లి పరిస్థితి మీకు తెలుసు, ఏ ఊరు వెళ్ళడానికి రోడ్డు లేదు, మెయిన్ రోడ్డే లేదు. తాడేపల్లి ఊర్లో మెయిన్ రోడ్డు లేని పరిస్థితి. ఇవాళ ఆ పరిస్థితి నుంచి అన్ని గోతులు పూడ్చి చాలా చోట్ల బీటీ రోడ్లు కూడా మనం వేసుకుంటా ఉన్నాం. ఇవంతా అభివృద్ధి మీకు చూపించాలి, చెప్తే కాదు. అదేవిధంగా వాళ్ళ పెన్షన్ 4 సంవత్సరాలకి 1000 రూపాయలు పెంచిన జగన్మోహన్ రెడ్డి 5 సంవత్సరాలకి, ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ఇవాళ ఎక్కిన వెంటనే మరి 1000 రూపాయలు పెంచి 3000 4000 చేశారు. ఆ 3 నెలలు కూడా కలిపి 7000 రూపాయలు పెన్షన్ మనం ఇవ్వగలిగాం. మరి ఇవన్నీ కూడా మనం ఏదైతే గ్యాస్ ఉచితంగా ఇస్తానని చెప్పాం, ఆ గ్యాస్ని ఇవ్వడం జరిగింది. తల్లిదేవుని ఇస్తానని చెప్పాం, వచ్చే నెలలో ఆ తల్లిదేవుని డబ్బులు కూడా వేస్తాం. అంటే డబ్బు లేనప్పుడు కూడా మనం అన్న మాటని మేనిఫెస్టోలో ఏదైతే అన్నామో దాన్ని నిరూపించే ప్రయత్నం చేసినట్టు కూటమిని మీరు ఆశీర్వదించాలంటే మరి రాజశేఖర్ గారిని కూడా గెలిపించాలి. ఇవాళ ఆయన గెలిస్తేనే మా గౌరవం. ఇవాళ నన్ను గెలిపించారు, ఆయన ఓడిపోతే రేపొద్దున ఆ ఓటమి భారాన్ని నేను మోయవలసి ఉంటుంది. మీరు అది గుర్తుపెట్టుకోండి. నేను గెలిచినట్టు కాదు, నేను మోసం చేసినట్టు. ఆయన అది ఆ ఒక్క విషయం మీకు చెప్పాలనే వచ్చాను నేను. ఎందుకంటే ఇవాళ ఎమ్మెల్యే గెలిపించాలే ఏదో పని అవుతుంది అనుకోవద్దు, ఎమ్మెల్సీ కూడా గెలవాలి. ఇప్పుడు లేకపోతే ఎమ్మెల్యే ఎలక్షన్ ఒక రకంగా చేశారు, ఎమ్మెల్యే ఎలక్షన్కి ఎమ్మెల్సీ ఎలక్షన్ గెలిపించలేదంటే ఎమ్మెల్యే గారి సహకారం లేదు, లేకపోతే ఎవరికి చెప్పలేదు అనుకోవచ్చు. మా సాయశక్తిలో నేను 3000 మందితో నేను పర్సనల్గా ఫోన్ మాట్లాడాను, మా పిఎల్తో మాట్లాడించాను, మా అబ్బాయితో మాట్లాడించాను, అన్నితో అందరినీ పట్టభద్రులను కనపడిన వాళ్ళందరినీ కూడా మనం రిక్వెస్ట్ చేశాం. కానీ రేపు ఓటు వేయడం అనేది ముఖ్యమైన అంశం. ఇప్పుడు దాకా జరిగింది ఒక ఎత్తు అయితే ఈరోజు సాయంత్రం 5 నుంచి మన క్యాన్వాస్ లేదు. మనం 27 తారీఖు ఎలక్షన్కి కంపల్సరీ మీరు ఓటు వేయడానికి రావాలి. ఆ ఓటు కూడా ఒకటి ఎదురుకుండా ఒకటి వేయాలి, వాళ్ళ పెన్నుతోనే వేయాలి. ఇవి మరీ మరీ ఎందుకు చెప్తున్నానంటే ఈ గెలుపు ఖచ్చితంగా మన అభివృద్ధికి మలుపు అవుతుంది. ఎందుకంటే మన కాన్స్టిట్యున్సీలో ఎక్కడికి వెళ్ళడానికి ఏ రోడ్డు కానీ, డ్రైన్ కానీ, కనీసం మంచినీళ్ళు కానీ ఇవ్వలేని పరిస్థితిలో మన కాన్స్టిట్యున్సీలో 5 సంవత్సరాలు కాన్స్టిట్యున్సీగా రాష్ట్రం అంతా అలా ఉంది. ఇవన్నీ అభివృద్ధి చెందాలంటే మేమంతా మీ వెనకాల ఉన్నామనే ధైర్యాన్ని మీరు నాకు ఇమ్మని చెప్పి కూడా నేను కోరుతా ఉన్నాను. మీ ఏసీ ఓటే మా ధైర్యం, మీరు ఏసీ ఓటే మన భవిష్యత్తు. ఈ ఓటు యొక్క విలువ మీకు నేను చెప్పక్కర్లేదు. మొన్న ఎలా అయితే వేశారో 93% ఓట్లతో ఇవాళ కూటమిని గెలిపించారు. 93% మంది ఓట్లే పాల్గొన్నారు. 3 లక్షల టికెట్ పెట్టి ఓటు వేయడానికి వచ్చింది. ఏదో సినిమాలో చూసాం, సర్కార్ సినిమాలో చూసినట్టుగా ఈ ఓటు విలువ తెలుసుకుని భారతీయులందరూ కూడా ముఖ్యంగా ఆంధ్రులు ఈ రాష్ట్రం మళ్ళీ జగన్మోహన్ రెడ్డి అయితే ఏమైపోతుందని ఆలోచన చేసి అందరూ కూడా ఓటు బాధ్యతగా వేశారు. అదేవిధంగా రాజశేఖర్ గారు కూడా మీరు ఓటు వేయమని మిమ్మల్ని అభ్యర్థిస్తూ మరి అవకాశం ఇచ్చిన మీ యాజమాన్యానికి, అదేవిధంగా ఇక్కడ ఉన్న ప్రిన్సిపల్ గారికి, మరి జూనియర్ కాలేజీ ప్రిన్సిపల్ గారికి, జూనియర్ కాలేజీ స్టాఫ్ కి, అదేవిధంగా అంగన్వాడీ టీచర్స్ కి అందరికి కూడా నా ఉదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ మరొకసారి మరి పేరాబత్తుల రాజశేఖర్ గారిని గెలిపిస్తారని హామీ ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను. మీ ఓటు ఎవరికి వేస్తారో ఒకసారి చెప్పండి ప్లీజ్, నిజం చెప్పండి, ఎవరికి వేస్తారు చెప్పండి. రాజశేఖర్ గారికి వేస్తారని చెప్పండి అమ్మా. ఇంకా ఆకలి అయిట్లేదు, కొంచెంసేపు మాట్లాడినా చెప్పాలి మరి. మీ ఓటు ఎవరికి వేస్తారు? Thank you, thank you very much.